జమ్మి గారు కొంచెం అటు ఇటు ఉండండి.
రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయకత్వం.
అండి మీరే చేయనికి పెట్టండి. చేయండి మీరే.
ఫ్రేమ్లోకి వచ్చేస్తున్నాడు.
తేమ శాతం కరెక్ట్గా ఉంది. ప్రభుత్వం ఎలా ఉంది? చంద్రబాబు ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం
అమ్మేదిరా.
ఉంది. అధిక వర్షాల వల్ల పడకుండా, పడ్డా కూడా నష్టం లేకుండా కొత్త విత్తనం వచ్చింది. కొత్త విత్తనం వేసుకుంటే అందరికి లాభాలు వస్తాయి. రెండోది, యూరియా కంటే డిఏపి ముఖ్యం. యూరియా చేస్తే మన ఆరోగ్యాలు పాడవుతున్నాయి. ఈ యూరియా వల్లే మనం దెబ్బతింటున్నాం అందరూ.
మరి డిఏపి ఇది ఇస్తాను.
ఇచ్చాం, డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నాం. మొన్న నెట్ ఆఖరి టార్పాన్ కూడా ఇచ్చాం. నిన్న వర్షాలకు వస్తే దెబ్బతిన్న టార్పాన్ కూడా, టార్పాన్లు వచ్చినాయి కదా మనకి రాలేదండి. మరి సరే, మనకి బోర్లు అక్కర్లేదు అనుకో.
నాన్నగారు ఉండండి మోటార్లు.
రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమే ప్రధాన ధ్యేయంగా ముందుకు సాగుతూ ఉంది. 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల రైతాంగం తీవ్ర ఇక్కట్లకు గురయ్యారు. వరదలు వచ్చినా కరువులు వచ్చినా సహాయం అందలేదు. పంటల గిట్టుబాటు ధర లేకుండా సర్వనాశనం చేసి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఎన్డీఏ కూటమి తరఫున చంద్రబాబు గారి నాయకత్వంలోని ప్రభుత్వం ఇవాళ రైతు సంక్షేమ దృష్టిలో రైతుల సేవలో మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం కింద ముందుకు వస్తా ఉంది.
కొన్న ధాన్యానికి 24 గంటల్లో డబ్బు ఇచ్చిన ప్రభుత్వం ఏదీ లేదు. ఇవాళ మ్యాక్సిమం 80% దాకా ధాన్యం రైతుల దగ్గర నుంచి సేకరిస్తున్న ఏకైక ప్రభుత్వం. ఈ ఖరీఫ్లో 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించాలని లక్ష్యం మొదలుపెట్టి మలేషియా మన దగ్గర కూడా భారీ ఎత్తున ధాన్యం సేకరించడం కాదు, మద్దతు ధర ఇస్తున్నాం. ఇవాళ అనేక పంటలకు మద్దతు ధర, టమాటా కానీ, ఉల్లి కానీ, మిర్చి కానీ, టొబాకో కానీ, ఏ పంటకైనా మద్దతు ధర లభించకపోతే ప్రభుత్వమే మార్కెట్ ఇంటర్వెన్షన్లో కొని రైతులను ఆదుకుంటున్న సందర్భం లేదు గతంలో. అది ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వంలో అన్ని పంటలకు మద్దతు ధర వచ్చేలాగా చేసి భారీగా కార్యక్రమం చేస్తున్నారు. డ్రిప్ ఇరిగేషన్ అనేది మర్చిపోయారు 5 సంవత్సరాలు గత ప్రభుత్వం. మరలా ఇవాళ డ్రిప్ ఇరిగేషన్ ఎస్సీ ఎస్టీలకి 100% సబ్సిడీ, మిగతా వారికి 70% దాకా కూడా 50% దాకా సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం అమలవుతోంది. అలాగే ఎరువులు నూతన విధానాల్లో వ్యవసాయం చేసేలాగా, వ్యవసాయం గిట్టుబాటు అయ్యేలాగా చేసే లక్ష్యంలో ముందుకు సాగుతుంది. ఇవాళ భారతదేశంలో అత్యధిక రొయ్యల ఉత్పత్తి మన రాష్ట్రం నుంచి 70% రొయ్యల ఉత్పత్తి మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. దాదాపుగా 26% దాకా చేపల ఉత్పత్తి దేశ ఉత్పత్తిలో 26% దాకా కూడా ఆంధ్రప్రదేశ్లోనే చేపల ఉత్పత్తి అవుతుంది. కోడిగుడ్లో నెంబర్ 1గా ఉన్నాం. ఇవాళ అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లి రైతుల్ని చైతన్యపరిచే లక్ష్యంలో ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఇవాళ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. విత్తనాల మార్పిడి, పంటల మార్పిడి కూడా అవసరం. అలాగే ఏదైనా సరే ఇవాళ ఏవి ఇచ్చినా నేరుగా రైతు సేవా కేంద్రాల ద్వారా సహాయం అందే కార్యక్రమం చేస్తున్నాం. ఎరువులు కొరత లేకుండా చూస్తూ ఉన్నాం. మొన్న వచ్చిన తుఫాను ప్రభావాన్ని తట్టుకోవడం కోసం వారికి సహాయం చేసే కార్యక్రమం అవుతుంది. ఎక్కడైనా వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలన్నీ ఎన్యూమరేట్ చేసి వారికి సహాయం ఇచ్చే కార్యక్రమం. అలాగే కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ సహాయంతో రైతులకు ఇచ్చే 20,000 రూపాయలు, 14,000 రూపాయలు ఇప్పటికే రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇవాళ ఒకటి పురుగు మందులు కానీ ఎరువులు కానీ సరసమైన ధరలకు ఇచ్చే కార్యక్రమం. యానిమల్ హస్బెండ్లో చిన్న సమస్య వచ్చింది, వారికి మందులు అందట్లేదని చెబుతున్నారు. నిన్ననే మంత్రి గారితో మాట్లాడాను. త్వరలోనే పశువుల సంబంధించిన మందులు కూడా అందుబాటులోకి తెచ్చేదానికి కార్యక్రమం అమలు చేస్తామని మనం చేస్తూ ఉద్యాన పంటలకు కూడా మద్దతు ధర వస్తుంది. వాళ్ళ పామాయిల్ విస్తృతంగా పెంచాల్సిన అవసరం ఉంది. ఆయిల్ ధరలు నిలకడగా ఉండాలంటే ఆయిల్ ఉత్పత్తి కూడా మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కూరగాయల మార్కెట్ బాగా ఉంది. ఎక్కడైనా సరే పందిళ్ళు వేసుకొని కొత్త తరహాగా వ్యవసాయం చేసుకుంటే కూరగాయలు కూడా డిమాండ్ ఉంది. ఏ పంటకి ఇప్పుడు మార్కెట్లో డిమాండ్ ఉంటుందో ఆ పంటలు పండించుకునే అవకాశం కల్పించడం కోసం రైతులను చైతన్యం చేస్తున్నామని సవినయంగా మనవి చేస్తూ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రైతాంగాన్ని మేలు చేసే కార్యక్రమం అమలు చేస్తున్న చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైతుల సంక్షేమే తెలుగుదేశం ప్రభుత్వం లక్ష్యం. నీటిపారుదల రంగాన్ని పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. రాష్ట్ర నలుమూలలా కూడా భారీ ఎత్తున వ్యవసాయానికి నీరు అందించడం, తాగునీరు సమస్య లేకుండా చేసే లక్ష్యంతో ఇవాళ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కార్యాచరణ ముందుకు సాగుతున్న చంద్రబాబు గారి ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.